చెల్లింపు మౌలిక సదుపాయాలను నిరంతరం ఆధునీకరించడం, పటిష్టమైన ఫిన్టెక్ పర్యావరణ వ్యవస్థను పెంపొందించడం ద్వారా డిజిటల్ చెల్లింపుల్లో భారత్ ను ప్రపంచ అగ్రగామిగా మార్చడంలో భారతీయ రిజర్వ్ బ్యాంక్ కీలక పాత్ర పోషిస్తోందని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అన్నారు. ముంబైలో ఈరోజు జరిగిన 90వ రిజర్వ్ బ్యాంక్ వార్షిక ముగింపు కార్యక్రమంలో మాట్లాడుతూ ముర్ము, గత 9 దశాబ్దాలుగా ఆర్బీఐ ప్రభుత్వ దార్శనికత, విధానాలకు అనుగుణంగా పనిచేసిందన్నారు. దేశం స్వాతంత్ర్యం పొంది 100 ఏళ్లు పూర్తి చేసుకుంటున్న తరుణంలో వికసిత్ భారత్ 2047 లక్ష్యం వినూత్నమైన, అనుకూలమైన, అందరికీ అందుబాటులో ఉండే ఆర్థిక పర్యావరణ వ్యవస్థ అని రాష్ట్రపతి పునరుద్ఘాటించారు. వ్యవసాయం, చిన్న వ్యాపారాలు, గృహ నిర్మాణ రంగాలకు అవసరమైన మద్దతునిచ్చిన NABARD, IDBI, National Housing Bank వంటి కీలక సంస్థల ద్వారా ఆర్థిక పర్యావరణ వ్యవస్థను బలోపేతం చేయడంలో ఆర్బీఐ సహకారం చాలా ఉందని ముర్ము అన్నారు.
The RBI has played a key role in making India a global leader in digital payments by continuously modernizing the country's payment instrument infrastructure. It has ensured that digital transactions are not only seamless and efficient but also secure.